ప్రియులారా, మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 17 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 11వ అధ్యాయం 15-16 వచనాలు. 30 మంది పరాక్రమశాలులలో ముఖ్యులగు ఈ ముగ్గురు అదుల్లాము అను చట్టురాతి కొండ గుహలో నుండి దావీదు నొద్దకు వచ్చిరి. ఫిలిష్తీయుల సమూహము రెఫాయీయుల లోయలో దిగియుండెను. దావీదు మరుగు స్థలమందుండగా ఫిలిష్తీయుల దండు బెత్లెహేమునందుండెను. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క పరాక్రమశాలురు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క పరాక్రమశాలురు రెండవ భాగం. వ్యాఖ్యానం: ఫిలిష్తీయులు దావీదు యొక్క జన్మస్థలమైన బెత్లెహేమును ఆక్రమించుకొని దానిని తమ దండుపాళెముగా చేసుకొని ఉండటం ఎంతో విచారకరం. ఈ సందర్భంలో దావీదు ఆశపడి బెత్లెహేమునందలి ఊరి గవిని యొద్ద బావి నీళ్లు కొంచెము నాకు దాహమునకు ఎవడు తెచ్చి ఇచ్చునని అడిగాడు. అప్పుడు ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండును దాటి ఆవలికి పోయి బెత్లెహేము ఊరి గవిని దగ్గర బావిలోని నీళ్లు చేదుకొని వచ్చి దావీదుకు ఇచ్చారు. కానీ దావీదు ఆ నీటిని త్రాగలేదు. అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక యెహోవాకు అర్పితముగా వాటిని పారబోసెను అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం 11వ అధ్యాయం 17-18 వచనాల్లో మనం చూడగలం. మన హృదయాలకు హత్తుకునే ఈ ప్రేమ సమర్పణల వృత్తాంతం మనకు బోధ కొరకు, ప్రోత్సాహం కొరకు రాయబడి ఉన్నది. ఈ ముగ్గురు బలాఢ్యులు దావీదు వ్యక్తపరిచిన కోరికను విని త్వరగా స్పందించారు. దావీదు పట్ల వారికున్న గొప్ప ప్రేమ వారు తమ ప్రాణాలను పణంగా పెట్టి బెత్లెహేము బావి నుండి నీటిని అతని కొరకు తీసుకురావడానికి ప్రేరేపించింది. దావీదు పట్ల వారికున్న భక్తి భావము వారిని నిజమైన జయశీలురుగా చేసింది. కనుకనే వారు ఫిలిష్తీయుల దండుపాళెమును దాటి వెళ్ళి ఆ బావి నీటిని తెచ్చి దావీదుకు ఇచ్చారు. దావీదు ఆ నీటిని యెహోవాకు పానార్పణముగా అర్పించి ఆయనను ఘనపరిచాడు. అదే సమయంలో అతడు తన ముగ్గురు బలాఢ్యులను కూడా ఘనపరిచాడు. రెఫాయిము లోయ అక్కడ నివసించే ఉన్నత దేహులను మనకు గుర్తు చేస్తుంది. ఇప్పుడు అది ఫిలిష్తీయుల స్వాధీనములో ఉంది. అయితే దావీదు బలాఢ్యులు ఫిలిష్తీయుల కంటే, అక్కడ నివసించిన ఉన్నత దేహుల కంటే బలవంతులు. ఎందుకు? ఎందుకంటే దావీదు పట్ల వారికున్న ప్రేమే వారిని అంత బలవంతులను చేసింది. ఈరోజు మనం మనకంటే చాలా బలమైన శక్తులను ఎదుర్కొంటూ ఉన్నాం. ప్రభువు పట్ల మరియు ఆయన ప్రజల పట్ల నిజమైన ప్రేమ మాత్రమే మనలను జయశీలురనుగా చేయగలదు.
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని రోమాపత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో మనం చూడవచ్చు. సహోదరుడు ఆల్ఫ్రెడ్.ఇ.బౌటర్ శుభములతో వందనాలు.